హాయ్ అండి, నమస్కారం. నేను మీ జయశ్రీ. ఇవాళ సాఫ్ట్ మైసూర్పాక్ అయితే తయారు చేస్తున్నామండి. వీడియోనైతే తప్పకుండా ఎండ్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా, సరేనా అండి? ఇప్పుడైతే మైసూర్పాక్ కావాల్సింది మూడే మూడు ఇంగ్రీడియంట్స్, అవేంటో చూసేద్దాం. ఫస్ట్ శనగపిండి, తర్వాత చక్కెర, తర్వాత నెయ్యి అండి. ఆ మూడు ఉంటే చాలు, మన సాఫ్ట్ మైసూర్పాక్ ఇంట్లోనే చేసుకోవచ్చు స్వీట్ షాప్ స్టైల్లో. సరే అండి, ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ నేను ఒక రొంత నెయ్యి తీసుకొని మనం వేసుకుంటాం, ప్రిపేర్ చేసుకుంటాం కదా, ఒక బౌల్లోకి అయితే దాన్ని తీసేసుకొని రుద్దుకోవాలి. రుద్దుకొని నెయ్యి మొత్తం స్ప్రెడ్ చేసుకొని పక్కనైతే పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడైతే చూస్తున్నారు కదా, వీడియోలో చూపించిన విధంగా చుట్టూరు అప్లై చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే ఆ నెయ్యిని పిండిలో కలుపుకోవాలి. పిండిలో కలుపుకొని స్ట్రెచ్చర్ అయితే చూసారు కదా, ఈ విధంగా రావాలి స్ట్రెచ్చరు. చూసారు కదా, ఈ విధంగా అయితే కలుపుకోవాలి సాఫ్ట్గా, ఎక్కడ ఉండలు లేకుండా. ఇప్పుడైతే నేను ముందుగా చక్కెరని పాకం అయితే పెట్టేశాను. తీగ పాకం పట్టుకోవాలండి. తీగ పాకం పట్టుకున్న తర్వాత ఈ పిండి ఎత్తి దాంట్లో కలుపుకుంటూ పోసుకోవాలి. పోసుకున్న తర్వాత ఆ గిన్నెలోకి అయితే షిఫ్ట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇట్లాగా చేసుకున్న తర్వాత ఒక 2 అవర్స్ అయితే బయట పెట్టేసుకోవాలి ఆరేంత వరకు. అంతే అండి, ఎంతో ఎమ్మీగా స్వీట్ రెసిపీ అయితే తయారైపోతుంది. తప్పకుండా మీరైతే ట్రై చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూస్తున్నారు కదా, ఇట్లా అయితే వచ్చేస్తాయండి. ఎంతో ఎంతో సూపర్గా ఉంది. అంటే ఈ రెసిపీ అయితే ఇంట్లో ట్రై చేయండి, తప్పకుండా మీ ఫీడ్బ్యాక్ని నాకు అందించండి. సరే అండి, చూస్తున్నారు కదా, ఇప్పుడు మీకు తుంచి చూపిస్తాను ఎంత సాఫ్ట్గా వచ్చాయి అనేది. చూస్తున్నారు కదా, సూపర్గా వచ్చాయండి. మీరు ట్రై చేయండి, నాకు ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much అండి. Thank you for.